హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నామండి. నేను మీ Priyankaని. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయే వంటకం వచ్చేసి దొండకాయ కోడిగుడ్డు ఫ్రై అయితే చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామండి. దొండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ చీరికలు, సన్నగా తురుముకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, గార్నిష్ కోసం కొత్తిమీర అండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూస్తూనే ఉండండి. స్టవ్ వెలిగించుకుని బాండి అయితే పెట్టుకుని తగినంత ఆయిల్ అయితే వేసుకున్నానండి. కర్రీకి సరిపడినంత అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే కాగిన తర్వాత ఆనియన్స్ అయితే వేసేసుకున్నాం. ఆయిల్ అయితే కాగిపోయిందండి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసేసుకున్నాం. ఆనియన్స్ అయితే వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు అలాగే దీంట్లో కరివేపాకు, పచ్చిమిర్చి ఒక నిమిషం పాటు వేయించుకుందాము. మ్యాక్సిమం కరివేపాకు అన్నిట్లో వేసుకోవడానికి ట్రై చేయండి అండి. కరివేపాకు గురించి బెనిఫిట్స్ తెలిసే ఉండి ఉంటుంది చాలామంది, కొంతమందికి తెలియకపోవచ్చు. పిల్లలకి పెద్దలకి అందరికీ మంచిది కదండి కరివేపాకు. హెయిర్కి కళ్ళకి మనకి మంచిది కదా. మ్యాక్సిమం ఫ్రై ఐటమ్స్లోకి కానీ కర్రీస్లో కానీ వేయడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అలాగే దీంట్లో తగినంత అయితే కూరకు సరిపడినంత అయితే ఉప్పు వేసేసుకుందాము. ఉప్పు వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుందామండి. సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు అయితే మగ్గనిద్దాం. తర్వాత అయితే చూద్దామండి. ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు అయితే మగ్గనిచ్చాం కదా. ఇప్పుడు దీంట్లో తగినంత అయితే పసుపు వేసుకుందామండి. చిటికెడు పసుపు అయితే వేసుకున్నాం కదా. ఒక నిమిషం పాటు వేయించుకున్నాము.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఎగ్ అయితే వేసుకుని పగల కొట్టుకుని వేసుకుందాం. అలాగే ఎన్ని ఎగ్స్ అయితే పడతాయి కూరకు సరిపడినంత అన్ని ఎగ్స్ అయితే వేసుకుందాం. ఎగ్ అయితే వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు దొండకాయ ముక్కలు కూడా వేయించేసుకుందాము. దొండకాయ ముక్కలు అయితే వేసేసుకున్నాం కదండి. ఒక రెండు నిమిషాలు అయితే ఇలా తిప్పుకుందాము. 2 నిమిషాలు అయితే తిప్పుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు అయితే మగ్గనిచ్చుకుందామండి. 5 నిమిషాలు అయితే మగ్గనిచ్చుకున్నాం కదండి. ఒకసారి మూత తీసి చూద్దాము. నేను ఒక్కోసారి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉన్నానండి. దొండకాయ అనేది చాలా టైం పడుతుందండి, బాగా మగ్గాలి మనకి. కొంతమంది వెజిటేబుల్ తినడానికి ఇష్టపడరండి. ఏ కూరని ఎలా చేసుకోవాలి అలా వండుకుంటే కనుక తినలేని వాళ్ళు కూడా తినాలనిపిస్తుంది. దొండకాయ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. దొండకాయ, బీరకాయ కొన్ని వెజిటేబుల్స్ చాలా బాగుంటాయి. వండుకునే విధానాన్ని బట్టి ఉంటుందండి మనం తినడానికి కూడా. ఒక నిమిషం పాటు వేయించుకున్నాం కదా, మళ్ళీ ఒక 10 నిమిషాలు వేయించుకుంటానండి. బాగా మగ్గాలి మనకి దొండకాయ అనేది. బాగా మగ్గితేనే మనకి టేస్ట్ వస్తుందండి కూర అన్నది, గ్రేవీ కూడా వస్తుంది. మూత పెట్టేసుకుని 10 నిమిషాలు అయితే మగ్గనిచ్చుకుంటాను నేను. 10 నిమిషాల తర్వాత చూద్దామండి. 5 నిమిషాలు అయితే మగ్గ పెట్టుకున్నాం కదండి. ఒకసారి మూత తీసి చూద్దాము. తిప్పుకుందాం. మనకి మగ్గిపోయిందండి. ఇప్పుడైతే కారం అయితే వేసేసుకున్నాము. కర్రీకి సరిపడినంత కారం అయితే వేసుకున్నాము.
కారం వేసుకున్నాం కదండి, మంచిగా తిప్పుకుందాం. ఇదిగో మంచిగా అయితే తిప్పుకున్నాం కదండి. సిమ్లో పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు అయితే మగ్గనిద్దాము. ఆ తర్వాత అయితే చూద్దాం. కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. నేను మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉన్నాను. ఫ్రై ఐటమ్ కదండి, మనం వాటర్ ఏమీ వేసుకోలేదు కదా ఇందులో. కొంచెం ప్యాన్కి అయితే అంటుకుంటూ ఉంటుందండి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి మనం. చక్కగా కూర అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా ఇప్పుడు కొత్తిమీర అయితే వేసేసుకుందాము. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇదండి ఈరోజు వంటకం అయితే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నేను మీ Priyankaని. ఇలాగే చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేం వంట చేయాలో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much అండి. ఈరోజుకింతే వీడియో. Bye bye.